అసలు అందుబాటులో లేవు.
బాధుడే బాధుడా అంతా.
బాధుడే. గత పరిపాలన కంటే ఇప్పుడు ఎక్కువ బాధుడు. అంటే రాజుగారు బాగుండాలిగా పరిపాలన. అది అసలు మంచి పరిపాలన లేదు.
మీ రాజుగారు బాగాలేదా?
సో
ఆ పరిపాలన అందేవాళ్ళు మరి మా రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి. పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి. అసలు మంచి పరిపాలన అందించే మంచి రాజుగారు కావాలి. మరి
ఏం కావాలనుకుంటున్నారు మీరు?
రాజధాని లేదు, ధరలన్నీ పెరిగిపోయాయి, నీళ్ళ.
పెరిగిపోయినాయి. కందిపప్పు గత ప్రభుత్వం 70 రూపాయలు అయితే వాళ్ళు 170 రూపాయలు, చింతపండు 100 అయితే వాళ్ళు 240 రూపాయలు.
సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం
ఈ పనులు చేసుకొని బతకాలి. మరి మేము ఎట్లా బతకాలి?
పింఛన్ కట్ చేస్తా.
పెన్షన్ కూడా కట్ చేస్తున్నారండి.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందండి.
ఇప్పుడు యూనిట్లు ఎక్కువ కాలినందుకు కరెంటు బిల్లు కట్టు.
కరెంటు బిల్లు వస్తే 300 కంటే ఎక్కువ వస్తే
సో ఎంతమందికి కట్ చేశారండి? ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా?
18 ఏళ్ళు ఇస్తాడు అన్నాడు, 2 సంవత్సరాలు ఇచ్చాడు, ఇవ్వల ఆపేశాడు.
అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేరు.
మేము పథకాలకు ఆశపడతలేదండి, పరిపాలన బాగోవాలని కోరుకుంటున్నాము.
ఏం కావాలనుకుంటున్నారమ్మా?
మంచి పరిపాలన అందియాలనుకుంటున్నాం. పథకాలకు ఆశపడతల్లా. వాళ్ళు ఇస్తారు రేపు తినేసేస్తాం ఊరుకుంటాం.
అదే అంతే అంతే.
మంచి
మీరు చెప్పినట్టు మంచి రాజులు ఉంటే, మంచి పరిపాలన ఉంటే.
మంచి పరిపాలన అందాలి, మంచి రాజధాని కావాలి, మంచి ఫ్యాక్టరీలు కావాలి. ఇప్పుడు మాకు చదువుకునే పిల్లలు లేరు. చదువుకునే పిల్లలైనా భవిష్యత్తు బాగుంటుంది కదా. మాకు సెంటు పొలం లేదు, అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకుంటున్నాం.
మీ పిల్లలు ఏం చేస్తున్నారమ్మా?
మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి. ఒక అబ్బాయి 10 చదివాడు, ఏదో పని చేసుకొని బతుకుతాడు.
ఓకే, అతను ఏం చేస్తున్నారు? సో జాబ్స్ అన్నా కూడా కష్టమే ఇప్పుడు, ఇండస్ట్రీలు రావట్లేవు, ఏమీ రావట్లేదు.
కష్టమే. మరి మా కోళ్ళ చదువుకుంది, బీఏడి చేసింది, ఎంఎస్సీ చేసింది, ఏమీ లేదు.
మరి ఏమీ లేదా?
సచివాలయంలో 2 మాటలు పెట్టాము, 2 మాటలు చేయలేదు. మరి ఈ బాధలు
మీకు తెలుసు కదా, ఇప్పుడు మీకు తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ని కట్టింది ఆయనే, డెవలప్ చేసింది ఆయనే.
డెవలప్ చేసింది ఆయనే.
మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి, మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే. ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది.
హైదరాబాద్ డెవలప్ ఎట్టయిందో మేము కూడా డెవలప్ అటు కావాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా అవుతుందండి, ఎందుకు అవదు? అక్కడ రాళ్ళు రప్పులు అప్పుడు, ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట, ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు, చాలా కష్టపడేవాళ్ళు. తప్పకుండా జరుగుతుందండి.
అది అటువంటి పరిపాలన కావాలండి.
ఇంకొక 5 సంవత్సరాలు మన దగ్గర ఉంటే, మన చేతుల్లో ఉంటే, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు తప్పకుండా బాగుంటుంది, తప్పకుండా బాగుంటుంది.
అది పిల్లల భవిష్యత్తు బాగుంటుందని. ఇప్పుడు మాకు లేకపోయినా చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి.
అవును,
మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉసూరమంటున్నారు కదా, ఎక్కడో ఉద్యోగాలు చేసుకోవాలని.
కరెక్ట్,
అదే మన రాజధాని డెవలప్ అయితే మన దగ్గర చేసుకుంటారు కదా.
అందరి భవిష్యత్తు కోసం ఇచ్చారు.
అదే కరెక్ట్,
అటువంటి ఆశతోనే పొలాలన్నీ ఇచ్చారు.
అవును.
అవును కరెక్ట్.
ఇప్పుడు మాకు లేదు, మేము ఇవ్వలా. ఇచ్చిన వాళ్ళు అయినా సంతోషంగా ఉండాలి కదా.
చాలా చాలా కష్టపడుతున్నారు. అదే చెప్తున్నారు కదా, కవులు రావట్లేరు, ఎవ్వరు రావట్లేరు, అసలు ఆదాయం ఏం రావట్లేదని.
అది అటు సంతోషంగా ఉండాలి, రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకున్నాం. పథకాలకేం ఆశపడతలేదు.
అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
అది సంతోషంగా ఉండాలి, పరిపాలన బాగుండాలి, మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉండాలి ధరలు కూడా.
అదే లోకేష్ గారి విజన్. అదే అదే
అదండి మేము కోరుకునేది.
తప్పకుండానమ్మా, మీరు చాలా బాగా చెప్పారు, తప్పకుండా జరుగుతుంది.
అది
మీరు కష్టపడండి, రెండు నెలలు మీరు 2 నెలలు కష్టపడండి, అంతా బానే ఉంటుంది.
మాట్లాడారు. అదే రావాలని కోరుకుంటున్నాం మేము కూడా. మాకు బాబు గారే కావాలని కోరుకుంటున్నాం.
మాట్లాడండి, ఏమైంది మాట్లాడతానికి?
చెప్పమ్మా, చెప్పమ్మా, రమ్మా.
కూరగాయలయ్యా పింఛన్ తీసేసి అన్నారు.
పెన్షన్ మీకు రావట్లేదు మా?
2500
ఏంటి కరెంట్ బిల్ వల్ల, దేని వల్ల?
2500. ఆహా, అసలు ఏం లేదు, కరెంటే లేదు నాకు.
అసలు లేదు, అసలు తీసేశారు.
రాజధాని పింఛనని 2,500 ఇచ్చారు కదా అప్పుడు మామయ్య గారు, అవి తీసేసాడు.
అవును అవును.
అవి తీసేసాడమ్మ,
సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేశారు, కొత్తవి రావట్లేవు.
కొత్త రాట్ల.
అసలు రాకలా. ఒక్కేడు ఇచ్చారు, తర్వాత తీసేశారు.
మరి చెప్పారా ఎందుకు తీసేశారు?
అబ్బో చాలా దూరం తిరిగి వచ్చారు.
సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు.
ఇలా
మరీ కష్టపడుతున్నారు, అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో.
పూలు కోసుకుని బతుకు.
మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా, మీరు ఎంత కష్టపడకూడదు. అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి.
చేసేదేమో తప్పదుగా మరి.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా ఇక్కడే ఉన్నారా?
ఇద్దరు
వేరే
ఇంటికాడ.
అంటే జాబులు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
ఈ ఊరే
ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు?
పొలం పని, కూరగాయలు అమ్ముకుంటారు.
ఓకే ఓకే. ఏమైనా చదువుకున్నారా వాళ్ళు? చదువుకున్న జాబులు దొరకట్లేవా అమ్మా?
వాళ్ళకి ఆటో తోలుతాడు ఒక అబ్బాయి, ఒక అబ్బాయి కూరగాయలు అమ్ముతాడు.
మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో, పెన్షన్లు రావట్లేవు, బెనిఫిట్లు రావట్లేవు, అందరు చాలా కష్టపడుతున్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా, మీ బాధలన్నీ ఆయనే తప్పకుండా చూసుకుంటారు.
వచ్చేదే ఆయన, చంద్రబాబే వచ్చేది, ఆయన గెలుస్తాడు.